ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏ వ్యక్తి అయినా కోటేశ్వర్లు కావాలన్నా, జీవితంలో ఆనందంగా జీవించాలన్నా ఈ చిన్న టెక్నిక్ మీరు పాటిస్తే జీవితంలో కష్టాలు అనేది మన జీవితంలో రావు. మనం అనుకున్న గమ్యానికి మనం ఈజీగా చేరగలుగుతాం. చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నతంగా ఎదగాలి అనే సంకల్పం మీలో దృఢంగా ఉండాలి. దానితో పాటుగా కార్యాచరణ, పట్టుదల చాలా ముఖ్యం. పేపర్ మీద పెన్ను పెట్టి చక్కగా రాసుకుని ప్రతిరోజు అవి నెమరు వేసుకుంటూ అదే ప్రకారం మీరు కార్యాచరణ చేస్తూ ఉంటే తప్పకుండా మీరు ఉన్నత శిఖరాలకి వెళ్ళగలుగుతారు, కోటేశ్వర్లు కాగలుగుతారు. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరు కోరుకున్న స్థాయికి ఎదగలుగుతారు. సహజంగా ప్రణాళిక అంటే మనం ఒక ఊరు వెళ్ళాలి అని అనుకున్నాం, ఒక హైదరాబాద్ వెళ్ళాలి అంటే మనం ఉన్న ఊరు నుంచి అది ట్రైన్లో వెళ్ళాలా లేక బస్సులో వెళ్ళాలా, ఎలా వెళ్ళాలి అనేది ముందే మనకు ఒక ప్లాన్ ఉంటుంది కదా. అదేవిధంగా నేను కోటేశ్వరుని అవ్వాలి, నన్ను కోటేశ్వరుని చెయ్యని అడిగే ముందు మనం ఎలా వెళితే ఆ కోటేశ్వరుడు అవుతాము అనే ఆలోచన మీలో కలిగి దాని ప్రకారం మీరు ప్రణాళిక ప్రకారం ఒక పేపర్ పైన మీరు పూర్తిగా రాసుకుని ప్రతిరోజు అది నెమరు వేసుకుంటూ ఆచరిస్తూ, డౌట్ అనేది మీ జీవితంలో లేకుండా, ఇది అవుతుందా ఇలా చేస్తే అనే డౌట్ రాకుండా పట్టుదలతో కార్యదీక్షతో కార్యాచరణ చేస్తే తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. ఒక్క నిమిషం మనకి వేస్ట్ అయినా కూడా మరలా తిరిగి రాదు అని చెప్పి మనందరికీ తెలుసు. మనం ఎన్ని కోట్లు ఇచ్చినా ఒక్క నిమిషం మనం వెనక్కి తీసుకురాలేం. అందువల్ల మనం ఉన్నతంగా ఎదగాలి అనుకుంటే మనం కాలానికి విలువనివ్వాలి. ఆ విలువనిచ్చి మనం పనిచేయాలి. అది కూడా పట్టుదలతో, కార్యదీక్షతో, ప్రణాళిక ప్రకారం ఏ వ్యక్తి అయితే ముందుకు వెళతాడో వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదిగి తీరతారు. ఒక ప్రణాళిక వేసుకుని ఆ ప్రణాళికని ఒక పేపర్ పైన పెన్నుతో రాసుకుని డే వన్ నుంచి ఒక ఫార్టీ వన్ డేసో లేక ట్వంటీ వన్ డేసో ఒక నియమంగా పెట్టుకుని ప్రతిరోజు ఉదయం లేచిన కానించి సాయంత్రం పడుకునే వరకు ఎలా చేయాలి, ఏ టైంలో ఏం చేయాలి అనేది మనం ఒక ప్రణాళిక ప్రకారం రాసుకుని అదే టైంకి ఆ క్రియ చేయాలి. ఇలా ప్రణాళిక ఒక ట్వంటీ వన్ డేసో ఫార్టీ వన్ డేసో మనం రాసుకున్న తర్వాత ప్రతిరోజు దాన్ని ఆచరిస్తున్నామో లేదో సెకండ్ డే మనం నిన్నటి రోజున మనం రాసుకున్న ప్రణాళిక ప్రకారం మనం ఆచరించామా లేదా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. అలా జరగనప్పుడు ఎక్కడైతే మిస్టేక్ జరిగిందో అది రెండో రోజు జరగకుండా మీరు జాగ్రత్త పడండి. ఇలా ఒక ప్రణాళిక ప్రకారం నడవండి. ఇలా ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ వన్ డేస్ కానీ చేసేలోగా ఆ భగవంతుడు అంటే మీరు నమ్మే భగవంతుడు కానీ, యూనివర్స్ కానీ, అదేవిధంగా పంచభూతాలు కానీ, ముక్కోటి దేవతలు కానీ అనుగ్రహం మీ పైన తప్పకుండా కలుగుతుంది. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నత స్థాయికి ఎదగలుగుతారు. మనిషికి కావలసింది ధైర్యం, అదేవిధంగా పట్టుదల, పట్టుదలతో పాటు కార్యదీక్ష, ఎన్నిటితో పాటుగా సమయాన్ని జాగ్రత్తగా వాడుకునే విధానం. ఎందుకంటే ఒక్క క్షణం జరిగిన కాలాన్ని మనం ఎన్ని కోట్లు ఇచ్చినా తిరిగి తీసుకురాలేము. ఇది అందరికీ తెలిసిన విషయమే. వీటన్నిటితో పాటుగా మనకు కావలసింది మన మనస్సుని మన ఆధీనంలో పెట్టుకోవాలి. అదేవిధంగా మన శరీరం మనకు సహకరించాలి. ఈ రెండు సహకరించాలంటే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మనం ధ్యానం చేయాలి. ఈ ధ్యానం చేయటం వల్ల మన మనస్సు మన ఆధీనంలో ఉంటుంది, మన మాట వింటుంది. అదేవిధంగా మన శరీరం మన మాట వినాలి అంటే మనం ప్రతిరోజు కూడా బాడీ ఫిట్గా ఉంచుకోవాలి. దానికి తగ్గ కార్యాచరణ మీరు ఆచరించాలి. దానితో పాటుగా రోజు ఒక పావు గంట నుంచి అరగంట, అవకాశం ఉన్న వాళ్ళు గంట, డే వన్ నుంచి మనం అనుకున్న ట్వంటీ వన్ డేస్ లేక ఫార్టీ వన్ డేస్లో ఒక గంట లోపుగా మీరు ధ్యానం చేయటానికి కేటాయించాలి. అప్పుడు మీ మనస్సు మీరు అనుకున్న కార్యాచరణపై లగ్నం చేయటానికి ఈ ధ్యానం చాలా ఉపయోగకరంగా మారుతుంది. అదేవిధంగా దైవాన్ని ఏ విధంగా కొలిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు వస్తాయో మరికొన్ని వీడియోల్లో చిన్న చిన్న టెక్నిక్స్ రూపంలో మీకు వీడియోల రూపంలో తెలియజేస్తాం. మీరు ముందుగా ఈ విధానాన్ని ఆచరించి మీ జీవితంలో అద్భుత విజయాలు సాధించి తీరతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు పాపిరెడ్డి. నేను JKR గారిని కలవటానికి బిజినెస్ ముందు వచ్చాను. ఒకసారి హైదరాబాద్కి వచ్చారు అప్పుడు. అయితే గురువుగారు, నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, నా బిజినెస్ పెడితే మళ్ళీ వెనక తిరగకుండా చూడాలి అని చెప్తే ఒక పేరు చెప్తాను నాయన, శుభ్రంగా అది పెట్టుకోండి, అంచెలంచెగా ఎదిగిపోతారని చెప్పేసి నాకు శ్రేష్ఠ అనే ఉత్తమమైన పేరు అని చెప్పి నా షాప్కి పెట్టమని చెప్పారు. అది పెట్టిన తర్వాత అంచెలంచెలుగానే ఎదుగుతూనే ఉన్నాను తప్పితే ఏం లేదు. బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను, నెల నెల లక్షల కోట్లు సంపాదిస్తా ఉన్నాను. మంచిగా విల్లాలు కొనుక్కున్నాను, ఒక మంచి విల్లా కొనుక్కున్నాను. తర్వాత మూడు కోట్లు పెట్టి ప్లేస్ కొనుక్కున్నాను. బ్రహ్మాండంగా ఉంది. గురువుగారికి పాదాభివందనాలు. ఇక్కడికి ఈరోజు నేను ఉండేది హైదరాబాద్లో. అయితే విజయవాడలో ఎట్లా పూజ ఉంది అని చెప్పేసి అన్నారు. మరుక్షణమే ఇప్పుడు దాదాపుగా గురుగారిని కలవక సంవత్సరం అవుతుంది. ఏంటి మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాను కానీ ఇట్లా పూజిందని ఆయన చాలా మంచిగా ఉంటుంది, ఇంకా రండి అని చెప్పేసి అన్నారు. మనశ్శాంతి ఉంటుంది, అన్నీ ఉంటే హ్యాపీగా ఉంటుందంటే నేను వచ్చి పూజలో పాల్గొనడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది.